నమస్తే, welcome to reflection news. నా పేరు శ్రీనివాస్. T20 world కప్లో భాగంగా ఆదివారం పాకిస్తాన్తో జరగనున్న హై ప్రొఫైల్ మ్యాచ్లో భారత్ జట్టులో మార్పులు జరిగే అవకాశం ఉందని మాజీ కెప్టెన్ సునీల్ గవాస్కర్ అంచనా వేశాడు. ఫామ్లో లేని పేసర్ అర్షదీప్ సింగ్ స్థానంలో లెగ్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ను తుది జట్టులోకి తీసుకునే సూచనలు కనిపిస్తున్నాయని అభిప్రాయపడ్డాడు. గురువారం నమీబియాతో జరిగిన మ్యాచ్లో అర్షదీప్ ప్రదర్శనను బట్టి ఈ విశ్లేషణ చేశాడు. ఆ మ్యాచ్లో అర్షదీప్ తన పూర్తి 4 ఓవర్ల కోటా పూర్తి చేయలేదు. ఈ నేపథ్యంలో గవాస్కర్ మాట్లాడుతూ, హార్దిక్ పాండ్యా బౌలింగ్ ప్రారంభించడం చూస్తే పాక్తో మ్యాచ్లో అర్షదీప్ ఆడకపోవచ్చుననిపిస్తుంది. కొలంబో పీచులు స్పిన్నర్లకు అనుకూలిస్తాయి. ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగడం భారత్కు కొత్తేమి కాదు. కాబట్టి పాక్తో మ్యాచ్లు కుల్దీప్ ఆడతాడని ఆశిస్తున్నా అని స్టార్ స్పోర్ట్స్ కార్యక్రమంలో తెలిపాడు. ఇదే సమయంలో బ్యాటర్ సంజు శాంసన్ టెక్నిక్ పైన గవాస్కర్ స్పందించాడు. సంజు శాంసన్కు సాంకేతిక సమస్య ఉంది. అతడు క్రీజులో మరీ లోపలికి వెళ్ళి పిక్ షాట్ ఆడుతున్నాడు. కొత్త బంతితో ఆడేటప్పుడు అతడు తన టెక్నిక్ను మెరుగుపరుచుకోవాలి. పాక్తో మ్యాచ్లో అవకాశం కల్పిస్తే క్రీజులో ఎక్కువ సమయం గడపడం ముఖ్యం అని సలహా ఇచ్చాడు. నమీబియాతో జరిగిన మ్యాచ్లో అనారోగ్యంతో దూరమైన అభిషేక్ శర్మ స్థానంలో ఆడిన సంజు శాంసన్ 8 బంతుల్లో 3 సిక్సర్లతో 22 పరుగులు చేసి మెరుపులు మెరిపించిన సంగతి తెలిసిందే. మ్యాచ్లో భారత్ 93 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది.